Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయేది ఇండోనేషియన్ హర్రర్ సినిమాల్లో ఒక సంచలనం, నెట్ఫ్లిక్స్లో విడుదలైన the third I అనే మూవీ. కేవలం దెయ్యాలు కాదు, దెయ్యాలను చూసే సామర్థ్యం ఉన్న ఒక యువతికి ఎదురైన భయంకరమైన అనుభవాల గురించి ఈ కథ. ఇక ఈ స్టోరీలో మనకు ముఖ్య పాత్రలు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. ఒకరు అలియా, ఇంకొకరు చిన్నప్పటి నుంచే చాలా సున్నితంగా ఉండే అబెల్. చిన్నప్పుడే అబెల్ ఒక వింత శక్తితో పుట్టింది. ఆమె ఆత్మలను, దెయ్యాలను చూడగలదు. అలాగే వాటి అరుపులు, గొడవలు వినగలదు. ఈ బాధ భరించలేక అబెల్ ఎప్పుడూ తన చెవులకు హెడ్ ఫోన్స్ పెట్టుకునేది. అయితే అలియా మాత్రం ఎప్పుడూ కూడా అబెల్ని అర్థం చేసుకోలేదు. ఆమె సైన్స్ను, లాజిక్ను మాత్రమే నమ్మే హేతువాది. అబెల్ ఆత్మల గురించి చెప్పేవన్నీ కేవలం మానసిక భ్రమని కొట్టిపారేసేది. ఈ కారణంగా వారి తల్లిదండ్రులు ఉన్నప్పుడు కూడా అక్కా చెల్లెల మధ్య ఒక పెద్ద అగాధం ఏర్పడింది. ఇక కాలం గడిచే కొద్దీ అలియా బ్యాంకాక్ వెళ్ళి తన కెరీర్ మొదలుపెట్టింది. అబెల్, అలియా తల్లిదండ్రులు అంతా వేరువేరుగా ఉంటున్నారు. సరిగ్గా అప్పుడే ఒక ఊహించని విషాదం ఎదురైంది. వారి తల్లిదండ్రులు ఒక రోడ్డు ప్రమాదంలో మరణిస్తారు. ఇక దిక్కుతోచిన అలియా తన ఉద్యోగాన్ని వదిలేసి అబెల్ను చూసుకోవడానికి జకర్తాకు తిరిగి రావాల్సి వస్తుంది. వారికి ఆర్థికంగా బలం లేకపోవడంతో వారు తమ పాత ఇంటికి మకం మారుస్తారు. ఈ పాత ఇల్లు అబెల్కు అస్సలు ఇష్టముండదు. చిన్నప్పటి నుంచి అబెల్ ఆ ఇంట్లో ఏదో భయంకరమైన శక్తిని అనుభవించింది. అసలు చెప్పాలంటే నరకం చూసింది. అలియా తన బాయ్ ఫ్రెండ్ అయిన డావిన్ సాయంతో అబెల్కు ధైర్యం చెప్పడానికి ట్రై చేస్తుంది. కానీ అబెల్ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఆమె గోడవైపు చూపిస్తూ, ఇక్కడ ఒక కుటుంబం ఉంది, వారు కోపంగా ఉన్నారు, ఈ ఇంట్లో దెయ్యాల కుటుంబం మనల్ని ఉండనివ్వదు అని పదే పదే చెప్తుంది. ఇక ఒకరోజు అబెల్ తన బెడ్రూమ్లోని ఒక గోడపై ఉన్న కాలిపోయిన గుర్తును చూపిస్తుంది. ఆ గోడ వెనుక ఏదో భయంకరమైన రహస్యం దాగి ఉందని నమ్ముతుంది. అలియాకు చిరాకొచ్చి అబెల్ను ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించాలని డిసైడ్ అయిపోతుంది. అప్పుడు అబెల్, నన్ను డాక్టర్ దగ్గరికి కాదు, ఒకప్పుడు అమ్మ తీసుకెళ్లిన బువిండు అనే మాంత్రికురాలి దగ్గరికి తీసుకెళ్ళని బతిమాలుతుంది. అబెల్ బాధ చూడలేక అలియాకి ఇష్టం లేకపోయినా కూడా బువిండు అనే ఒక మాంత్రికురాలి దగ్గరికి వెళ్తారు. బువిండు ఒక సైకిక్. ఆమె అబెల్ను చూసి, ఈ అమ్మాయికి మూడో కన్ను తెరిచింది, అందుకే ఆత్మల ప్రపంచాన్ని చూస్తుంది అని ధృవీకరిస్తుంది. అలియాకు కోపం వచ్చి, ఇదంతా మూఢనమ్మకం, మీరు నా చెల్లిని భయపెడుతున్నారని వాదిస్తుంది. బువిండు నవ్వుతూ, నీకు కూడా ఈ ప్రపంచం గురించి తెలియాలంటే నీ థర్డ్ I తెరుస్తానని సవాల్ విసురుతుంది. అలియా ధైర్యంతో, సరే నాకు కూడా తెరువు, నాకు ఏమీ కనిపించకపోతే నువ్వు అబద్ధం చెబుతున్నావని నిరూపితమవుతుంది అని అంగీకరిస్తుంది. ఇక బువెండు ఒక పూజ చేసి కొన్ని మంత్రాలు చదివి అలియా యొక్క మూడో కన్నును తెరుస్తుంది.
వెళ్ళేటప్పుడు బువిండు అలియాను గట్టిగా హెచ్చరిస్తుంది. ఒక్కసారి ఈ కన్ను తెరిస్తే నువ్వు ఆత్మలను మాత్రమే చూడవు, ఆత్మలు కూడా నిన్ను చూడటం మొదలు పెడతాయి. ఇంకా నువ్వు వారికి భరించలేని ఆకర్షణగా మారుతావు అని చెప్తుంది. అలియాకు మొదట ఏమీ కనిపించదు. బువిండును తిట్టుకుంటూ ఇంటికి తిరిగొస్తుంది. కానీ తర్వాత బువిండు చెప్పిన హెచ్చరిక నిజమవుతుంది. అలియాకు ఆత్మలు కనిపించడం మొదలవుతుంది. మొదట ఆమె పనిచేసే హాస్పిటల్లో గాయాలైన ఒక చిన్నారి ఆత్మ కనిపిస్తుంది. ఆమెతో అలియా మాట్లాడుతుంది. కానీ తర్వాత ఆ పాప చనిపోయిందని తెలిసి అలియా వణికిపోతుంది. భయంతో ఇంటికి తిరిగొస్తే ఇంటి నిండా దెయ్యం కుటుంబం కనిపిస్తుంది. ఇంకా ఆ కుటుంబంలో తల్లి, తండ్రి, చిన్న కొడుకు ఉంటారు. వారు అలియాను వెంబడించడం, ఆమెను బెదిరించడం మొదలు పెడతారు. వారు తమ ప్రతీకారం కోసం అలియాను ఎంచుకుంటారు. ఇక బువెండు సాయంతో అలియా ఆ దెయ్యాల కథ తెలుసుకుంటుంది. ఆ కుటుంబాన్ని చంపింది ఎవరో కాదు, ఆ పాత ఇంట్లో పనిచేసిన తోటమాలి. ఇక దెయ్యాలు తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి అలియాను ఉపయోగిస్తాయి. అలియాను వశీకరణం చేసుకుని తోటమాలిని కిరాతకంగా చంపేస్తాయి. ఈ సీన్ చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది. అలియాకు తెలివి వచ్చిన తర్వాత తాను చేసిన పనికి భయపడిపోతుంది. సరేలే, ప్రతీకారం పూర్తయింది కదా, ఇక ఆత్మలు శాంతిస్తాయి అనుకుంటుంది. కానీ ప్రతీకారం తీర్చుకున్న ఆ దెయ్యాలు శాంతించకపోగా అలియాను మరింత వేధించడం మొదలు పెడతాయి. చివరకు వారు అబెల్ని అపహరించి తమతో పాటు దెయ్యాల లోకంలోకి తీసుకువెళ్తారు. పాపం అలియా తన చెల్లెల్ని కాపాడుకోవడానికి డావిన్తో కలిసి మళ్ళీ బువిండు దగ్గరకు పరుగులు తీస్తుంది. బువిండు అప్పుడు అలియాకు ఆ దెయ్యాల లోకంలోకి వెళ్లే నియమాన్ని చెప్తుంది. నువ్వు ఆ లోకంలోకి వెళ్ళాలంటే నీతో పాటు ఒక ఆత్మ ఉండాలి, అప్పుడే నువ్వు వారికి ఆత్మలా కనిపిస్తావని చెప్తుంది. అలియా నిస్సహాయంగా నాకెవరు హెల్ప్ చేస్తారని అడుగుతున్నప్పుడు అత్యంత ఊహించని ట్విస్ట్ ఇక్కడ బయటపడుతుంది. బువిండు డావిన్ని చూపిస్తూ నీ పక్కన ఉన్నాడే అతనే నీకు సహాయం చేస్తాడని చెప్తుంది. ఇంకా డావిన్ చనిపోయి చాలా కాలమైంది, అతను ఒక ఆత్మ అని చెప్తుంది. ఎస్, డావిన్ నిజంగానే ఒక ఆత్మ. అతను అలియాను ప్రేమించడం వల్లే ఆత్మరూపంలో ఆమెతో ఉన్నాడు. తనను దెయ్యాల లోకంలోకి తీసుకెళ్లి అబెల్ను రక్షించడానికి డావిన్ అంగీకరిస్తాడు. అలియా డావిన్ సాయంతో దెయ్యాల లోకం నుండి అబెల్ను రక్షిస్తుంది. డావిన్ తన కర్తవ్యం నెరవేరిందని అలియాకు వీడ్కోలు చెప్పి శాశ్వతంగా వెళ్ళిపోతాడు. చివరికి అలియా, అబెల్ ఆ ఇంటిని విడిచిపెట్టి కొత్త జీవితం కోసం బయలుదేరుతారు. వారు తమ మధ్య ఉన్న అగాధాన్ని తొలగించుకుని ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. కానీ కథ ఇక్కడితో ముగియలేదు. బువెండు హెచ్చరించినట్లుగా మూడో కన్ను తెరిస్తే ఆత్మల సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. వారు ప్రయాణిస్తున్నప్పుడు రోడ్డు పక్కన ఉన్న అంబులెన్స్లో నుంచి ఒక దుష్టాత్మ మీరా వారిని చూసి నవ్వుతూ ఉంటుంది. ఈ ముగింపు the third eye two సినిమాకు దారితీస్తుంది. ఇంకా క్లుప్తంగా చెప్పాలంటే the third I కేవలం హర్రర్ సినిమా కాదు. ఇది నమ్మకం, ప్రేమ మరియు ఒక ఆత్మ త్యాగం గురించి చెప్పే కథ. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. Thanks for watching.